కుంటల మరి అటు చెర్లలో మత్తలు వాడి ఇవన్నీ అటు పోతా ఇటు
చెప్తా. అటు పోదానికి లాక్ అవుతుంది.
మీరు అటు జరుగురు ఇక.
ఇది మన రోడే కాదు.
ఇది ఒకటి సార్ రోడ్ కట్ అయితే మట్టి వచ్చేది అక్కడి నుంచి వెళ్ళి ఆ పారిపల్లి
మీరు
కావుడు చెరువు అటు ముఖాన్ని.
పారిపల్లి
ఇంకేమైనా కమెంట్స్ ఉంటారా హరీష్ అన్నాడు చెప్పు. 10 నిమిషాలు పోతే స్విచ్ ఆఫ్, Switch off.
అన్నా జరుగురి. స్విచ్ ఆఫ్ అయింది.
మరి ఈ ఫోటోలో ఎట్లా ప్రెస్ వాళ్ళకి ఎట్లా మరి?
మొబైల్.
అక్కడ జిల్లా
రానా దూరానా గిట్రా.
22 అవర్ల ఎంత వస్తుంది వాటర్ అక్కడ?
22 అవర్లో అక్కడ 1.4.
ఇది 200 పెట్టదు కదా.
మామ అట్లా
1.4 పెడితేనే
అట్లా రాపో.
1.5 పెట్టేసినారు ఉందన్న.
బాగా
మొత్తం నిండి ఉన్నది కాబట్టి ఈ నీళ్ళు వచ్చిన
అప్పుడు దునికింది వేరు, ఇప్పుడు దునికేది వేరు మళ్ళా.
దేవుడు కంటే పెద్ద
వీడియోది వీడియోది వీడియోది.
ఇవే
అసలు సాగడానికి బాగా కష్టపడుతుంది.
రెండు
మీరైతే అందరినీ కలుస్తారు, సినిమా వాళ్ళు కలవచ్చున్నారు ప్రజలు. ఏ మాకు కలుస్తారని వాళ్ళు అంటారు. మీరు అందరూ కలిసి మంచి ప్రేమ అభిమానిస్తారు. సంతోషం అందరికీ. మన గ్రామం
ఇది సాప్ అయింది కదా, ఇక అంతకుముందు నమ్మకం లేకుండా ఇది కాదు, ఇది పోదు అట్టి అని ఇట్లా పుకారు బాగుంది. ఇప్పుడు ఏంటంటే ఎక్కడక్కడ వాళ్ళు సాఫ్ చేస్తారు. ఇప్పుడు వెహికల్స్ కూడా మూవ్మెంట్ అయితే చెట్లు పెరగవు, అవి
పడకుండా 9 అవర్లు పడతలేవా? అంత పూర్తిందా? ఇది ఏ పార్టీ అంత 10 క్యూసెక్లు అవుతుంది. అవే
చూడు.
తాడుకొట్లు ఏయ్ గోగుడు గో.
సరే చూపిస్తా. ఫొటోస్ ఇప్పుడు ఎట్లా ఫొటోస్ అన్ని పెట్టాలా సార్?
ఈ చెరువు పేరు ఏం పేరా? మన రాకేష్ ఒక ఫోటోతో ఒకటి ఫోటోగ్రాఫ్తో
సరే సార్ పట్టుకురా కెమెరా. సరే
ఇక్కడికి రమ్మని రాదు.
సార్ ఇది నింపితే సెట్ అవుతుంది కదా సార్.
ఇంకా నాకు తెలిసి నీకు నిన్న నింపితే నేను నింపితే
సార్ గిట్లా గిట్లా రా
బావిలలో కూడా ఊళ్ళో కూడా బ్లాక్స్ అయినా
సార్. ఒక్క నిమిషం.
పట్ట ఎవరిది అన్నది మరి ఎవరు ఇప్పుడు ఊరికే
అందరూ.
మన పేరు ఏం తీసుకున్నావు అబద్ధాలు? పెద్దపల్లి DIT నుండి 22R ద్వారా వెన్నంపల్లి, జాఫర్ఖాన్పేట, ఇద్లాపూర్, మంగపేట, కూనారం మరియు 5 గ్రామాలకు, పెద్దరాజపల్లి, ఈ 6 గ్రామాలకు మరి చాలా సంవత్సరాల నుంచి నీళ్లు రాక రైతులు అనేక రకాలుగా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. మరి గత ప్రభుత్వంలో 10 సంవత్సరాలు కూడా ఏ రోజు కూడా ఏ సంగి పంటకు మరి ఎస్ఆర్ఎస్పి నీళ్ళు వచ్చినట్టు దాఖలాలు లేవు. అప్పటికి ఏంటంటే గత 10 ఏళ్ళు, పోయిన 10 ఏళ్ళ కాలువలలో పూటిక మరి ఏదైతే DIT దగ్గర స్టార్ట్ అయినాక 22R దగ్గర సైఫాన్ పెద్దపల్లి టౌన్లో దాని కింద మొత్తం మరి 6 ఫీట్లు 8 ఫీట్ల నుంచి వెళ్ళి పూటిక, మరి అదే అక్కడి నుంచి వెళ్ళి రైల్వే గేట్ వరకు కూడా పూర్తి స్థాయిలో 22R మొత్తం పూటికతో కొలాప్స్ కావడం, కనీసం 80-90 టీఎంసీల నీళ్ళు కూడా వచ్చే పరిస్థితి లేకుండే. ఇవాళ అంతా కూడా దాదాపు 90 లక్షలు ఖర్చు పెట్టి ప్రభుత్వం నుండి ఇప్పటివరకు ఎలాంటి మంజూరు లేకున్నా, ఎలాంటి శాంక్షన్ లేకున్నా మరి అధికారులు ఎస్ఆర్ఎస్పి అధికారులతో మాట్లాడి సిఈ సుధాకర్ రెడ్డి గారు, మరి అదేవిధంగా ఎస్సీ గారితో, సంబంధిత ఈ గారితో, డి గారితో, మరి ఎస్ఆర్ఎస్పి డిపార్ట్మెంట్ అందరితో కూడా మాట్లాడి వాళ్ళందరినీ ఇన్వాల్వ్మెంట్ చేసి మరి సోదరుడు సారయ్య గౌడ్ గారు కానీ మిగతా మా కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులు అందరూ కలిసి సారయ్య గౌడ్ గారు గత 15 రోజుల నుంచి వెళ్ళి మరి ఎంబడి నుండి అక్కడి నుంచి ఇక్కడికి ఎంబడి నుండి పూర్తిగా తీయించడం, దానికి సంబంధించినటువంటి ఏదైతే మెటీరియల్ అవసరం ఉన్నదో మరి సంబంధిత ఒకరిద్దరు కాంట్రాక్టర్తో మాట్లాడి మరి వాళ్ళని కూడా నేను ఇన్వాల్వ్మెంట్ చేస్తే ఇవాళ ఇవన్నీ కూడా సాధ్యమైనాయి. ఇవాళ ఎన్నో లేని విధంగా ఎల్లారెడ్డి చెరువు పెద్దరాజపల్లి కూడా మరి అక్కడ రైతులు చెప్తా ఉన్నారు, అది మేం కాదు చెప్పేది. ఎన్నడూ లేని విధంగా 40 సంవత్సరాల తర్వాత ఎస్ఆర్ఎస్పి కాలువ పుట్టినప్పుడు కూడా అక్కడికి నీళ్లు రాలేదని చెప్పి చెప్తా ఉన్నారు. ఇవాళ అక్కడికి కూడా మేము వెళ్ళి చూసినాం. దాంతోపాటు మరి ఇక్కడ ఇద్లాపూర్లో ఉన్నటువంటి ఏదైతే ఊరగుంట, చింతల చెరువు రెండు కూడా మరి ఇవాళ చింతల చెరువులో దాదాపు 78% ఇప్పటికే నీళ్ళు వచ్చినాయి. ఊర చెరువు కూడా 60% ఇప్పటికే నిండింది. మరి ఇవాళ రేపు ఎల్లుండి వరకు కూడా నీళ్లు రాబోతూ ఉన్నాయి. కాబట్టి ఫస్ట్ ఈ 2-3 ఈ తడి వచ్చే తడిలల్లా పూర్తి స్థాయిలో చెరువులు నింపుకుంటే, ఎందుకంటే చివరి ఆయకట్టు ప్రాంతం ఇది, టేలెండ్ ప్రాంతం DIT 3కి మరి బాగా శ్రీరాంపూర్ మండలంలో చివరి ఆయకట్టు ప్రాంతం అయినటువంటి ఈ 4-5 గ్రామాలను కూడా అన్ని చెరువులను కుంటలలో నీళ్లు పెట్టుకొని మరి దాని ఎప్పుడన్నా ఏదన్నా టైం వచ్చి కొంచెం 1 or 2 days 1-2 విట్టింగ్లలో కొద్దిగా ఇబ్బంది వచ్చినా కూడా చెర్ల కుంటలలో నీళ్లు నిండా ఉంటే మరి వాటర్ లెవెల్ పైకి ఉండి బావులలో కూడా నీళ్లు ఉంటాయి. దాంతో పొలాలన్నీ కూడా మరి పండే పరిస్థితి ఉంటుంది. కాబట్టి దాని రైతులలో ఒక విశ్వాసం వచ్చింది. ఎందుకంటే ఈసారి ఫస్ట్ టైం మరి నాకు తెలిసి ఈ ప్రాంతం ఇంత పెద్ద ఎత్తున నీళ్ళు రాక గత 14, 10, 12 సంవత్సరాలు అవుతా ఉంది.